నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనేది. ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు తెలంగాణలోని చాలా ప్రాంతాలు అస్తవ్యస్తమైనవి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే kamareddy జిల్లా అయితే ఒక అతలాకుతలమని చెప్పుకోవాలి. ఆ జిల్లాలో వాగులు, వంకలు, కుంటలు, చెరువులు అన్నీ కూడా మొత్తం బయటకు వచ్చి ఇల్లు మునిగిపోయినాయి, పంటలు నష్టపోయినాయి, చాలామంది ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతికారు. అయితే kamareddy జిల్లాలో ఇప్పుడు ఇది జరిగి కూడా దగ్గర దగ్గర వారం కావస్తుంది, ఒక 10 రోజులు కావస్తుంది ఇప్పటికీ. సో మరి ఇప్పటికీ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, తగ్గిందా అంటే వర్షపాతం తగ్గినప్పటికీ కూడా ఆ వర్షపాతానికి నష్టపోయినటువంటి వాళ్ళకి ఎలాంటి ఇప్పుడు కూడా వాళ్ళకు ఆర్థిక సహాయం కానీ, లేదా వాళ్ళకి ఆ పంట నష్టానికి సంబంధించినటువంటి ఆ డబ్బులు కానీ ఎలాంటి సాయం కూడా అందలేదట. అయితే ప్రస్తుతం మనతో ఒక వ్యక్తి ఉన్నారు, kamareddy జిల్లా చెందినటువంటి వ్యక్తి. ఆయన పాపం గతంలో వాళ్ళ అక్కడ kamareddyలో ఆటో నడుపుతూ జీవనం సాగించేవాడు. అయితే ఎప్పుడైతే మనకు మహాలక్ష్మి పథకం వచ్చింది కదా, ఆ మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఉచిత బస్సు పథకం వల్ల అక్కడ ఆటోలు గిరాకీ లేక తమ ఫ్యామిలీ విడిచిపెట్టి హైదరాబాద్లో కార్ డ్రైవింగ్ చేసుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అయితే తను 20 ఎకరాల కౌలు తీసుకున్నాడంట అక్కడ kamareddyలో. ఇక్కడ పనిచేసుకున్నప్పుడు కూడా అక్కడ వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువ ఎక్కువ. రైతు అనే వ్యక్తికి భూమి అనేది లేకపోయినప్పటికీ కూడా, అంటే ఉన్న భూమి అమ్ముకున్నా కూడా కౌలు చేస్తూ ఉంటాడు. అంటే రైతు తన జీవితమే అది, తన జీవనమే అది. సో అయితే మొన్న కురిసిన అటువంటి ఆ వర్షాలకు ఆ 20 ఎకరాలు ఏదైతే 20 ఎకరాలు వేసిండో ఆ భూమి, ఆ పంట ఆ మొత్తం కూడా మునిగిపోయిందట. ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా అక్కడికి వచ్చిన వాళ్ళు లేరట, పలకరించిన వాళ్ళు లేరట, దానికి సహాయం అందించిన వాళ్ళు లేరట. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, ఎక్కడ మీ kamareddy జిల్లాలో ఎక్కడ మీ ఊరు?
kamareddy జిల్లా మద్నూర్ మండల్ సార్. లాస్ట్ ఇప్పటిదాకా వర్రెలు, వాగులు, వంకలు వచ్చినాయి, మునిగిపోయినాయి. మా మద్నూర్ మండలం ఎవరు రాలే. కాంతారావు వచ్చిండు, అక్కడ పిచ్చుకొని మండలం చూసిండు, కానీ మద్నూర్లో రాలేదు. మద్నూర్లో వస్తే పల్లెటూర్లలో ఉన్నాయి సార్, లచ్చెన్, మద్నూర్, మేనూర్, చక్కరగా అయితే ఇప్పటిదాకా ఎవరు రాదు సార్. ముకరాబాద్ చీర అయింది, చీరలాగా డ్యామ్ ఇడిచిండ్రు. ఆ డ్యామ్ పక్క ఒర్రె పక్కతోటి, వాగు పక్కతోటి మినిమం 200 ఎకరాలు మునిగిపోయినాయి సార్. సోయా పంట నష్టం. నేను కౌలు చేస్తా సార్, పొలాలు కూడా చేస్తా. పొలాలు చేస్తే కరెంట్ లేదు, ఇబ్బంది సార్ అక్కడ. ఇప్పుడిప్పుడు వర్షం వచ్చింది. ఇంతకుముందు వారం దాకా నడిపితే ఒక 2 ఎకరాలు నానాల పొలాలు, లేదంటే కరెంట్ ఉండదు సార్. అప్పుడు ఇంతకు ప్రభుత్వము కరెంట్ ఉండే, 24 గంటల కరెంట్ ఇస్తుండే. అది ఎందుకంటే రైతులకు సాయం ఉండే అనుకో, పెద్దోళ్ళకు ఏం చేస్తుండే కానీ గరీబులకు సాయం ఉండే. ఇప్పటిదాకా మాకు పంట నష్టం లేదు, సరిగా లైట్ లేదు సార్. ఈ గరీబులకు ఏమన్నా రెండే ఆధారం, పంట, పెన్షన్.
ఇది నష్టం సోయేది ఇప్పుడు నష్టమైంది కూడా రావట్లేదు సార్.
ఓకే,
అది కూడా సార్ ఇంతే సార్.
అంటే ఎవరైనా కలిసి అక్కడ నాయకులను కలిస్తే ఏమంటారు మరి?
ఇప్పుడు రాలే ఎమ్మెల్యే సార్ కాంతారావు ఉన్నాడు, బిచ్కుంద మండలి వచ్చిన కానీ చూసిండు సార్. ఇప్పుడు మద్దూరు మండలి రాలే. మొన్న రాసుకోపోయిన మేడం మా దగ్గర ఏం లేదు సార్, మేము వచ్చినాం రాసుకోపోయినాం, ఇక వస్తే రావో మాకు తెలియట్లేదు అంటారు సార్.
ఓకే
కనీసం ఒక 20-30 వేలకు ఎకరం చేసినాం సార్. దాంట్లో ఒక 15 వేలు 20 వేలతో వేస్తే మాకు ఆదాయం పడుతుంది సార్.
ఓకే, అవును,
మందుల ఖర్చులు, ఇత్తనాల ఖర్చులు వెళ్తాయి, ట్రాక్టర్ ఖర్చులు వెళ్తాయి. ఈ పంట నష్టం అయితే మొత్తం పోయింది సార్, ఏం లేదు సార్, ఏం లేదు.
మొత్తానికి ఏం లేదు.
యూరియా కూడా సరిగ్గా ఇస్తలేరు. శనగ బ్యాగులు వస్తే ఇప్పుడు తొందరగా మేము అనుకుంటాడు, శనగ బ్యాగులు రావు. గవర్నమెంట్ సోయా తీసుకుంటే సోయా కూడా తొందరగా తీసుకోదు. పెసర్లు పోయినాయి, మినుములు పోయినాయి, మిర్చి పోయినాయి, అన్నీ పోయినాయి సార్.
ఓకే
ఇప్పుడు ఉన్నది ఓన్లీ ఒకటి పంట ఖరీఫ్ జొన్న, శనగ అవి అలుకోవాలి. అవి కూడా బ్యాగులు తొందరగా వస్తే అలుకుతాం. ఆ బ్యాగులు రాకుంటే కూడా ఇంకా నష్టం అయిపోతుంది సార్.
ఓకే, మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు, మీ ఎమ్మెల్యే కానీ మీ ప్రభుత్వం కానీ?
అంతే సార్. ఇక ఎమ్మెల్యే సార్ మా అక్కడ చూసి చేను చూసి కౌలుదారులకు ఏమన్నా మద్దతు ఇస్తే, కౌలుదారులు ఇప్పుడు పైసలు ఇస్తే వాళ్ళ ఇంటి వాళ్ళు మాకు ఇయ్యరు. కౌలు సాయం మా పాస్బుక్ అకౌంట్ పెడితే కౌలుదారులు పడేటట్లు చూడాలి సార్ అమౌంట్. ఇప్పుడు కొంతమంది అమౌంట్ మేము ఇచ్చినాం చేయని మేమేం చేయాలా? అది మా ప్రభుత్వంలో పడి వస్తాయి. మా పట్టకు మేమున్నాం, మేము చెప్పుకుంటాం. మీకు కౌలు చేసిన మీకెందుకు ఇవ్వాలంట సార్?
ఓకే
కౌలులో పెడితే సార్ విడివిడి కౌలులో కూడా సాయం అవుతుంది సార్. మేము కౌలు ఇచ్చి వాళ్ళకు పైసలు ఇచ్చి పంట నష్టం పోతే మేము ఏమని అడగాల సార్?
ఓకే
మా చేని మునిగిపోయింది, మా పంట పోయింది, మీకేమి ఇవ్వాలరా, మట్టి పోయింది మాది అంటారు. అదే మా ఖాతాలో వేస్తే డబ్బులు కౌలుదారులకు సాయం అవుతుంది సార్. అంతే, ఇంతే సార్ మాది.
ఓకే, మరి ఎన్ని రోజులైనా ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు మీరు అక్కడ నాయకులు?
మా ఇక్కడ ఎవరు సార్, లాస్ట్ బార్డర్ సార్ మాది మద్నూరు మండల్.
బార్డర్ కాబట్టి అంతవరకు.
మా బార్డర్లో ఎవరు పట్టేసి పక్కన దెగ్లూరు ఉంది సార్, పక్కకు మిర్జాపూర్ ఉంది. మిర్జాపూర్ చెరువు, మద్నూరు చెరువు, అవి ముక్రంబా చెరువు వచ్చి వల్ల మొత్తం పంట నష్టం అయిపోయింది సార్.
ఓకే,
ఇందాల కేసీఆర్ కూడా ఉండేవి లాస్ట్ ప్రభుత్వం మా ఇక్కడ చూడకుండా సార్. అది ఏమో బాన్సోడకైనా అటే వెళ్తా సార్, kamareddy బాన్సువాడ అంతే. ఈ మద్దూరు మండలి ఎవరు పట్టించుకున్నారు సార్, జిల్లా kamareddy సార్.
జిల్లా kamareddy వస్తుందా?
మొన్న నిజామాబాద్ అంటే ఫస్ట్, ఇప్పుడు kamareddy అయింది సార్.
ఓకే, మరి ఇప్పుడు ఆటో ఇడిచిపెట్టినావు, ఏమైనా అసలు కదా?
అంతే సార్. ఆటో ఇస్తే పెడితే సార్ నేను ఆటో నడిపిస్తారు. ఇప్పటికి 2000 అసలు స్టార్ట్ చేసిన సార్ ఆటో. అప్పుడు ఆటో గిరాకు మంచిగా అవుతుండే సార్. ఏదో మా ఖర్చులు బంధం వెళ్తుండే 400 500 అవుతుండే. ఇప్పుడు కళ్యాణ పథకం పెట్టిస్తుంది, బస్సు ఫ్రీ పెట్టిస్తుంది, ఒక్క రూపాయి కూడా అయితే లేదు సార్. ఉల్టా బాకీ మా మీద సార్. ఇప్పుడు ఆటో ఇంటికాడ పెట్టి నేను కార్ డ్రైవింగ్ చేస్తున్నా సార్ బషీర్బాగ్లో. ఇక్కడ బషీర్బాగ్లో
ఇక్కడ మరి ఇక్కడ ఓకేనా కొంచెం గిరాకీ అంతా?
గిరాకీ ఏం లేదు సార్. మేము ఉన్న జీతం ఇవ్వాలా లేకుంటే లేదు, అదే డబ్బులు ఇంటికి పంపించాలా.
ఓకే,
జీతం ఇస్తేనే, లేదంటే లేదు. నెలకు వారంకో పోయేస్తా, అది డబ్బులు ఇస్తే, లేదంటే లేదు సార్. అది ఆడియోలో వేస్తేనే ఓటు గెలిచండి సార్ రేవంత్ రెడ్డి. మొగలు వేస్తే గెలరా? చేస్తే ఇద్దరికి శరసాగం చేయాలా, లేకుంటే చేయరాదు. చేతైనప్పటికీ ఇద్దరికి శరసాగం చేయాలా, చేత కాకుండా బిసి ఫ్రీ బస్సు పెట్టద్దు. ఆటోల గురించి సాయం అయితే ఆటోలు లేకుంటే ఆటోలు ఎట్లా పోతారు? సందులలో బస్సు పోతుంది సార్.
అవును
ఇప్పుడు స్కూల్ బస్సు కూడా మా ఊరికి బస్సు లేదు సార్.
అవును,
మా ఇప్పరగా చిన్న సగ్గిరిగా మద్నూర్ పెద్ద సగ్గిరిగా బస్సు లేదు సార్. ఇక్కడ బస్సు స్కూల్ బస్సుకు పోతే మేము ఆటోలో పెట్టాం. స్కూల్ పిల్లలు గుంజాలా, ఇంటికాడ పెట్టాలా, ఆ డీజిల్ పైసలు కూడా వెళ్తలేవు సార్.
ఓకే,
ఆ బస్సులు మా మార్చేస్తే మా ఆటోలకు సాయం అవుతుంది. ఆటోకు 12 వేలు ఇస్తారు, 12 వేలు వేయలేదు సార్. ఇప్పుడు మా ప్రభు ఈ రేవంత్ రెడ్డి సార్ అప్పుడు మే బస్సులో ఆటోలకి ఏమైనా చేస్తామన్నారు, ఆటోలోకి ఏం కూడా సాయం లేదు సార్. అటు ఇప్పుడు టైర్ కూడా దానికి టైర్ కూడా పైసలు అయితే లేవు సార్. ఆటో ఇంటికాడ పెట్టి ఇక్కడ హైదరాబాద్ వచ్చిన సార్ నేను.
అట్లా కాదన్నా, ఇప్పుడు నీకు ఆటో నడుపుకుంటూ అటు వ్యవసాయం చేస్తావు, ఆటో ఫ్రీ బస్ వల్ల ఆటో పోయింది, ఇక్కడికి వచ్చి కారు నడుపుతాను, మళ్ళీ మొన్న అక్కడ వ్యవసాయం చేసినావు, 20 ఎకరాలు కౌలు చేసినావు, అక్కడ పోయింది, మనకి ఇబ్బంది అవుతలేదు అన్న?
ఆటో పోయింది సార్. కారు నడుపుతున్నా సార్. అది కూడా మునిగిపోయింది, అది కూడా మునిగిపోయింది. ఇబ్బంది అవుతుంది సార్. ఇబ్బంది అయితే వాళ్ళకి చాలా కళ్ళ ఏడుపు వస్తుంది కానీ ఓడి పట్టించుకోడు. ఏడుస్తే పట్టించుకోవాలి సార్. ఏదైనా కడుపు నింపుకున్నా పడితే కానీ పని సాగా పెడితే పిల్లలు నడపడతా, పిల్లలు నడపడతా సార్, అంతే సార్. ఇప్పుడు మా దగ్గర ఆటో ఉంది, 2,50,000 పెట్టి ఆటో కొన్నా, ఫిట్నెస్ అది ఫ్రీ ఉంది సార్. ఇప్పుడు గిరాకు లేదు సార్ నాకు. ఇప్పుడు ముంగ టైర్ పోయినాయి, వెనక టైర్లు పోయినాయి, మా అన్ని టైర్లు పోయినాయి. టైర్లకి కూడా పైసలు లేవు. ఆయిల్ చేంజ్ సర్వీస్ చేద్దామంటే కూడా డబ్బులు లేవు సార్. ఇప్పుడు కానీ మేకాంది పోతే 500 ఛార్జ్ ఆడతారు సార్. ఏమన్నా రిపేరింగ్ అయితే ఈ గిరాకీ వస్తే అయితే రిపేరింగ్ ఏం చేయాలి సార్?
ఓకే,
ఆటో ఖరాబ్ అయింది, ఇంటికాడ పెట్టేసి వచ్చింది సార్. పిరి బస్సు వల్ల ఆటో గిరాకు నష్టమైంది. మా ఆటోలకి ఏమైనా సాయం చేయాలి సార్. నెలకు 6,000 అన్నీ ఇవ్వాలి, అదే పైన ఖర్చులన్నీ వెళ్తాయి సార్. మినిమం రోజు 200, బయట కూలీలు ఆడోళ్ళకి పోతే 300 కూలీ ఉన్నది. ప్రతి దానికి ఆడోలే, మొగలు ఏం చేయలేదు.
ఓకే,
మొగలు చేస్తేనే రేవంత్ రెడ్డి ఇద్దరు మొగలు చేస్తేనే సంసారం సాగుతుంది, పిల్లం చేస్తేనే మొగడు వెనక తోక పట్టుకొని పోబడతారు సార్.
ఓకే,
ఇప్పుడు బస్సు అండ్ మొగలకు పెంచిండు, ఆడలకు తెంచిండు, అదేమొచ్చా సార్.
ఓకే,
ఇప్పుడు గ్యాస్ ట్యాగ్ అన్నారు సార్, గ్యాస్ ట్యాగ్ కూడా 500 500 లేదు, 923 రూపాయలు ఉన్నాయి సార్.
ఓకే,
ఇప్పుడు మొన్న బుక్ చేసిన సార్, పడితే అంటే 2-3 సార్. ఏ నేను ఇంకా మీదికే రాలేదంటారు సార్ రేవంత్ రెడ్డి.
ఓకే,
ఆడ గ్యాస్ బుడ్డి దగ్గర పోతే మాకేమంటే సార్ మీకేం చివరి రాలేదు. మనం గొడవ పెట్టుకున్నాం గ్యాస్ బుడ్డి దగ్గర, రాలేదు మా దగ్గర రాలేదు అన్న.
ఓకే,
కళ్యాణ్ బతుకమ్మ తులం బంగారం అంటే తులం బంగారమే లేదు, 1,00,000 రూపాయలు వస్తే వస్తున్నాయి లేవు అస్సలేవు. కరెంట్ మా పని ఒక్క ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు కలిసి రాకుంటే 2 మీటర్లు ఉంటాయి, ఆ రెండు 1 మీటర్కి వస్తున్నాయి, 1 మీటర్ వస్తలేదు. ఈ మీటర్కి వేస్తే ఏం పాపం తగిలింది సార్. చేస్తే ఇద్దరు చేయాలి, లేకుంటే చేయరాదు.
ఓకే. సో ఏం పేరు అన్న నీ పేరు?
రాములు.
రాములు. ఆ రాములు అన్న చెప్పిన దానిలో నాకు నిజాయితీ కనిపించింది. అంటే ఆయన బాధ ఆవేదన మొత్తం నాకు కనిపించింది. ఆయన ఒకటి కాదు, ఆటో నడుపుకుంటూ అటు పొలం పని, వ్యవసాయం ఉన్న మక్కువ ఎక్కువతో అటు వ్యవసాయం చేసుకుంటూ అటు అన్నీ కూడా చేస్తున్నాడు. వాడు మహాలక్ష్మి పథకం వల్ల ఆటో పోయింది, మొన్న కురిసిన వర్షాల వల్ల 20 ఎకరాలు కౌలు తీసుకుంటే అది మొత్తం మునిగిపోయింది. దానికి ఎలాంటి ఆర్థిక సహాయం లేట, వాళ్ళ ఊరికి వచ్చిన వాళ్ళు కూడా ఇవ్వలేదట, వచ్చినా కూడా వస్తా చేస్తావు అని అదే అనుకుంటూ పోతురట. సో ఇది దీన్ని అధికారులు కానీ ప్రభుత్వం కానీ నాయకులు కానీ కాస్త చూడండి. ఈ రాములు చెప్పిన దానిలో న్యాయం ఉన్నది.
సో ఈ వీళ్ళ గ్రామస్తులందరికీ కూడా వీళ్ళతో పాటు అయితే ఈయనతో పాటుగా ఎంతమంది ఇలా బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి Vishwam TV కోరుకుంటుంది. అలాగే అన్న చెప్పినట్టు ఆటో వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా. మహాలక్ష్మి పథకం వల్ల మొత్తం అందరూ బస్సులు ఎక్కిపోతున్నారు, ఆటో వాళ్ళు ఎక్కట్లేదు. అన్న చెప్పిన వాళ్ళు కూడా చాలా సబ్జెక్టు మాట్లాడాడు. సో ఆటో వాళ్ళకు కూడా ఏదైనా ఒక సహాయం అంతే చేయాలి. మహాలక్ష్మి పథకాన్ని వద్దు అనట్లేదు ఆయన, ఉండని నడిపియండి, కాకపోతే మా ఆటో వాళ్ళకు కూడా సహాయం చేయండి అని చెప్తున్నారు. సో అంటే మనం చూస్తే అనుకుంటాం, don't judge a book by its cover. చూస్తే మనం ఏదో అనుకుంటాం, ఏదో అనుకుంటాం, కానీ లోపల ఇంత బాధ ఆవేదన అనేది ఉంటుంది.
ఏడుస్తే పట్టించుకున్నారు. ఏడుస్తే కళ్ళ నీళ్ళు పోతే కానీ మనకు వేస్ట్ కూడా అన్నాడు. ఏమైంది ఏడదానికి ఇంత జవాన్ ఉన్నావు, ఏదైనా కష్టం చేసి బతకాలంటారు. ఏదో కష్టం చేసి బతకాలని ఇక్కడ హైదరాబాద్ వచ్చాను సార్. అది సార్.
ఏడితే ఆడదానికి ఏడితే ఏందిరా అని అట్లా అంటారు నిజమే ఇవన్నీ అన్న
అంటారు సార్. ఏదో పోటీ పడి బతుకు నిజంగా నిజంగా నడాలని ఏదో హైదరాబాద్ బతుకుతంగా వచ్చాను సార్.
రాములు అన్న మాట్లాడేవన్నీ జీవిత సత్యాలు, ఇవన్నీ కూడా ప్రతి మగాడి జీవితంలో జరిగేది ఇవన్నీ కూడా. సో ఏదైతే చెప్పిండో అటు kamareddy జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే నష్టపోయారో, పంట నష్టపోయారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం నుండి, నాయకుల నుండి, ఖచ్చితంగా అధికారుల నుండి అయితే వారి అందరికీ కూడా సాయం అందజేయాలి. అదేవిధంగా ఆటో అయితే ఎవరైతే నడుపుకుంటున్నారో, జీవన కొనసాగిస్తున్నారో వాళ్ళకి కూడా ఏదైనా ప్రభుత్వం నుండి చేదోడు వాదుడుగా ఏదో ఒక సహాయం జరగాలని చెప్పేసి Vishwam TV కోరుకుంటుంది. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, బషీర్ బాగ్ నుండి.